Hi friends, welcome back to మన asifabad vlogs. ఈరోజు వచ్చేసి సండే కాబట్టి సరదాగానైతే ఉల్లిపిట్ట waterfalls అయితే వెళ్తున్నాను. ఈ waterfalls ఈ రోజే ఓపెనింగ్ ఉందట. ఆ ఊరి వాళ్ళు అయితే ఈ రోజే ఓపెనింగ్ చేసిండ్రు. ప్లస్ ఒక్కరికి ఇరవై రూపాయలు అయితే టికెట్ అయితే కలెక్ట్ చేస్తున్నారు. ఈ waterfalls రావాలంటే అట్లా తిర్యాని మీదకి వెళ్ళి కూడా రావచ్చు, మళ్ళీ ఇట్లా ఐబీ తాండూరు మీదకి వెళ్ళి కూడా రావచ్చు. మనం ఆసిఫాబాద్లో ఉన్నాం కాబట్టి మనం asifabad మీదకి వెళ్ళి అయితే వెళ్తున్నాము. ఈ waterfalls పక్క పొంటే ఇంకోటి చిన్న waterfalls ఉంది, అది కూడా మీకు చూపెడతా. video ని మాత్రం స్కిప్ చేయకండి. అంటే ఉల్లిపిట్ట అనే ఒక ఊరి పేరే ఈ వాటర్ ఫాల్స్కి అయితే పెట్టిండ్రు. ఎందుకంటే అది ఆ asifabad మండల్ కింద వస్తుంది. ఆ waterfalls దాటినామనుకో అది వచ్చేసి మొత్తం తిర్యాని మండల్. అందుకే ఆ ఊరి వాళ్ళు ఉల్లిపిట్ట waterfalls అని పెట్టిండ్రు. ప్లస్ video ని మాత్రం స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది video మొత్తం చూడండి.
ప్రజెంట్ అయితే మనం ఇప్పుడైతే asifabad నుండి అయితే ఉల్లిపిట్ట వాటర్ ఫాల్స్కి అయితే బయలుదేరుతున్నాము. నేను ఆల్రెడీ ఒక కిలోమీటర్ దూరం బైక్ తోటి అయితే వెళ్ళొచ్చిన, కానీ మధ్యలో వర్షం రావడంతో మళ్ళీ రిటర్న్ అయ్యి ఇంటికి వచ్చి మళ్ళీ auto తీసుకొని మళ్ళీ auto మీద అయితే వెళ్తున్నాను. ఎందుకంటే
బైక్ మీద కూడా వెళ్ళొచ్చు, కానీ ఒకవేళ మధ్యలో వర్షం వచ్చిందనుకో మొత్తం మనమైతే తడిసిపోతాం. అందుకే ముందు సేఫ్టీగా నేను బైక్ అయితే ఇంటికాడ పెట్టేసి auto మీద అయితే వెళ్తున్నాను. ఎందుకంటే ఒకవేళ వర్షం వచ్చినా కానీ మనమైతే auto లో ఉండవచ్చు, చెప్పలేము. ఇంతకుముందే వర్షం వచ్చి వెళ్ళిపోయింది, ఆల్రెడీ చినుకులు పడుతున్నాయి చూడండి. మళ్ళీ వర్షం వచ్చిందనుకో మనమైతే తడిసిపోతాం. అలా అనేసి నేనైతే ముందు సేఫ్టీగా auto మీద అయితే వెళ్తున్నాను. నాకైతే వర్షంలో తడవాలని అస్సలు లేదు. ఒకవేళ మీరు వర్షంలో తడుచుకుంటూ వెళ్ళాలనుకుంటే బైక్తో కూడా వెళ్ళొచ్చు. మనం ముంగడ కనపడుతుంది చూడండి, ఈ గుడి వచ్చేసి మల్లన్న గుడి. ప్రజెంట్ అయితే ఇది వచ్చేసి asifabad నుండి తిర్యాని వెళ్ళే రూట్లోనైతే ఉంది. ఈ చుట్టుపక్కలనైతే మల్లన్న గుడి అయితే ఎక్కడ లేదు, ఎక్కడెక్కడ ఉండవచ్చు. ఇక్కడైతే మొక్కులు అయితే నెరవేర్చుకుంటారట. చూడండి, వర్షాకాలం వచ్చిందనుకో ఈ బ్రిడ్జ్ మీదకి వెళ్ళి అయితే నీళ్ళు అయితే పోతాయి. వర్షం అయితే స్టార్ట్ అయింది, మనం అందుకే auto తో వెళ్తున్నాము. ఎందుకంటే బైక్తో వెళ్తే మొత్తం తడిసిపోతుంటాయి.
మొత్తానికైతే మనం అనుకున్నట్టే జరిగింది. ఎందుకంటే బైక్ మీద వద్దామని అనుకున్నా, కానీ మధ్యలో నాకేదో వర్షం కొంచెం లైట్గా పడుతుంది కాబట్టి బైక్ మీద వెళ్తే సెట్ కాదనేసి బైక్ అయితే ఇంటికాడ పెట్టిన. ఒకవేళ బైక్ మీద వచ్చి ఉంటే ఈ video మనకైతే రాకపోతుండే, వర్షంలో మొత్తం అయితే మనం తడిసిపోతుండే. ఒక రెండు కిలోమీటర్ అయితే వర్షం అయితే మధ్యలోనైతే పడింది, ఇటైతే వర్షం అయితే లేదు. ఆల్మోస్ట్ మనమైతే ఉల్లిపిట్ట వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చినాము. ఇంకా ఇక్కడ ఉండి అయితే ఒక కిలోమీటర్ దూరం అయితే వెళ్ళాలి. చూడండి మధ్యలో వర్షం ఉంది, ఇటైతే వర్షమే లేదు. ఈ చౌరస్తాగా ఉండి ఇప్పుడు మనం వెళ్ళాల్సింది లెఫ్ట్ సైడు. అదే ఆ రైట్ సైడ్ వెళ్ళాం అనుకో, ఆ సైడ్ వచ్చేసి తిర్యాని వెళ్తుంది. తిర్యాని మధ్యలో ఇంకా చింతలమార వాటర్ ఫాల్స్ ఉంది చూడు, ఆ సైడ్ వెళ్తుంది. మనం ఇప్పుడు లెఫ్ట్ సైడ్ వెళ్తున్నాం కాబట్టి ఇక్కడ ఉండి వచ్చేసి ముంగట అక్కడ కార్లు కనబడుతుంది చూడు, అక్కడ ఉండి అయితే మన బండి పెట్టి లోపలికి అయితే నడుచుకుంటూ పోవాలి. ఒకవేళ మీరు మంచిర్యాల నుండి వాటర్ ఫాల్స్ రావాలంటే ఐబీ తాండూరు ఉన్న చూడు, అక్కడ ఉండి కూడా ఇగో ఈ రూట్ పట్టుకొని అయితే రావాలి. మీరు మంచిర్యాల నుండి ఈ రూట్ పట్టుకొని వచ్చినప్పుడు మధ్యలో ఒక open క్యాస్ట్ ఉంటుంది, అదైతే చాలా బాగుంటుంది. ఒకవేళ video చూడకుంటే ఈ డిస్క్రిప్షన్ లింక్ ఇస్తా, తప్పక చూడండి.
अरे फिर चाबी कौन भी नहीं रहती।
మన బండ్లు అయితే అక్కడ పెట్టాలి, ఎందుకంటే లోపలికి అయితే రావు. వస్తాయి కానీ ముంగట వర్షం వస్తే మళ్ళీ ప్రాబ్లం, ఎందుకంటే బైకులు రావచ్చు లోపలికి, ఆటోలు కూడా రావచ్చు. ముంగట వర్షం వచ్చినప్పుడు మళ్ళీ జారి ఇగో ఈ వాటర్ ఉన్నదా, ఆ వాటర్లోకి అయితే పడిపోతాయని చాలామంది అయితే అక్కడనే రోడ్డు పైన అయితే పెట్టేసి అయితే లోపలికి అయితే నడుచుకుంటూ వస్తున్నారు.
అన్న కోటలు అయితే పెద్ద కోట ఉన్నాయి.
చూడండి మనకు అక్కడ లైట్గా వైట్ వైట్ కనబడుతుంది చూడండి మధ్యలో, అది వచ్చేసి వాటర్ ఫాల్స్. ఇక్కడ చాలామంది వచ్చినట్టున్నారు. ఇంకోటి ఇక్కడ వచ్చేసి అయితే ఈరోజు ఓపెనింగ్ అట. ఓపెనింగ్ మార్నింగ్ అయిపోయింది. ఇక్కడైతే ఇరవై రూపాయలు అయితే టికెట్ అయితే కలెక్ట్ చేస్తున్నారు. లోపలికి వెళ్ళేందుకు ఇరవై రూపాయలు అయితే టికెట్ తీసుకొని అయితే వెళ్ళాలి. మొత్తానికి అయితే మనమైతే ఉల్లిపిట్ట వాటర్ ఫాల్స్కి అయితే వచ్చేసినాం. ఇక్కడ చాలా అంటే చాలా పబ్లిక్ ఉన్నారు చూడండి. వాళ్ళు ఎక్కడెక్కడ నుండో వచ్చిండట. ఇక్కడ లోకల్ అయితే చాలా తక్కువ, ఎక్కడెక్కడ నుండో వచ్చిండ్రు. బయట ఆల్మోస్ట్ చూడొచ్చు మనం, కార్లు వేసుకున్నట వచ్చిండ్రట. అసలు ఈ వాటర్ ఎక్కడ నుండి వస్తున్నాయని పైకి వెళ్ళి చూద్దాం అనుకున్నా, కానీ పైకి ఎక్కితే మొత్తం మనం అయితే తడిసిపోతాం. అందుకే నేనైతే కిందికి వెళ్ళి మొత్తం వాటర్ ఫాల్స్ అయితే మొత్తం చూపెడుతున్నాను. చూడండి చాలా అంటే చాలా బాగుంది వాటర్ ఫాల్స్. ఈ వాటర్ ఫాల్స్ అయితే చూసిండు కదా, ఈ వాటర్ ఫాల్స్ పేరు ఉల్లిపిట్ట వాటర్ ఫాల్స్. అంటే ఇక్కడ నుండి పైనుండి పడుతున్న చూడ, ఆ నీళ్ళు వచ్చేసి అంటే కిందికి డౌన్కి వెళ్ళిపోతున్నాయి. వెళ్తూ ముంగటైతే ఒక ఊరు ఉంది, జెండాగుండ అనే ఒక ఊరు. ఆ ఊరి పక్కకు ఒక కెనాల్ ఉంది. ఆ కెనాల్ పక్కనే పెద్ద కొండ ఉంది. ఈ వాటర్ వచ్చేసి ఆ కొండ మించెళ్ళి కిందికి అయితే జారుతాయి. అదైతే చాలా బాగుంది. ఆ video ని కూడా తీయడానికి ట్రై చేస్తా. ముందుగా మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ video మాత్రం ఇక్కడ వరకు ఎండ్ చేస్తున్నాను, ఎందుకంటే video చాలా లెంత్ అయిపోతుంది. నెక్స్ట్ ఆ జెండా కూడా వాటర్ ఫాల్ చూడాలంటే టూ డేస్లో అప్లోడ్ చేస్తా, లేకుంటే ఈ video డిస్క్రిప్షన్ లింక్ ఇస్తా, అది కూడా తప్పక చూడండి.